హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మీరు మన ఛానల్ తప్పకుండా చూడండి, చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఓమాకు పచ్చడి అండి. ఆ ఓమాకు మా చెట్టుదే తెంపుకొచ్చాము. దానికి కావాల్సిన పదార్థాలు చూపెడతాం. ఓమాకండి, ఇది తడి లేకుండా చూసుకోవాలి. నేను ఆకు తడి లేకుండా ఆరబెట్టి కట్ చేసి ఉంచాను, వాష్ చేశాను ఆల్రెడీ. పచ్చిమిర్చి వాష్ చేశానండి, తడి లేకుండా చేసుకున్నా. సాల్టు, పసుపు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి 5 రెబ్బలు, నువ్వులు పౌడర్ చేసుకొని ఉంచానండి. నువ్వులు వేయించి పౌడర్ చేశాను. ఉల్లిగడ్డ హాఫ్ అండి, పొట్టు తీసి వాష్ చేసి ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద ఆయిల్ 2 స్పూన్లు వేయండి. పాన్ వేడైంది. వేడైన తర్వాత మిర్చి వేయించుదాము. 10 మిర్చి అండి. మిర్చి ఇలా వేగాలి. ఇప్పుడు ఓమాకు వేయాలి. ఇది కలుపుతూ ఉండాలండి. స్టవ్ మీడియం పెట్టండి. ఇలా కొంచెం ఎరుపు వచ్చేదనక వేయించాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. మిర్చి ఎంచుకున్నాం కదా, ఇందులోనే ఆకేద్దాము. చింతపండు, వెల్లుల్లి 5 రెబ్బలు, పసుపు పావు స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, సాల్టు హాఫ్ స్పూను. తక్కువ ఉంటే టేస్ట్ చేసిన తర్వాత వేసుకోండి. నువ్వులు పౌడర్ చేసాం కదండి, 2-3 స్పూన్లు వేస్తున్నాను. 2 ఎంత వేసుకున్నా పర్వాలేదండి, 2 స్పూన్లు వేసాను. ఇది గ్రైండింగ్ చేసుకుందాము. గ్రైండర్ పట్టిన తర్వాత గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకుందాము.
ఇలా మెత్తగా కావాలండి, పేస్ట్ లాగా. కొంచెం వాటర్ పోస్తేనే అవుతుంది. ఉల్లిగడ్డ పావుగడ్డ అండి, ఎందుకంటే మనకు ఈ పచ్చడి ఎంత ఉంటుందో అంత వేసుకోవాలన్నట్టు, ఎక్కువ అవుతుందని పావుగడ్డ వేసాను. ఒక్క ముక్క చేసి కలపాలి. ఉల్లిగడ్డ ఇలా ఒక్క ముక్క చేసి ఇందులో కలపాలి. కొత్తిమీర ఆకు కట్ చేసుకొని వాష్ చేసుకొని కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. హలో అండి, ఓమాకు పచ్చడి రెడీ. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.